మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఆదివారము అష్టమి, అద్భుతమైన రోజు. ఈరోజు 4 రూపాయలు ఖర్చు పెట్టి ఒక చిన్న పని చేస్తే చాలు, సొంత ఇంటి కల నెరవేరిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. సొంత ఇల్లు కావాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ తమకంటూ ఒక గుర్తింపు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి మనిషి తమకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని, సొంత ఇంటిలోనే కుటుంబంతో సంతోషంగా జీవించాలని ఆశిస్తారు. సొంత ఇంటి కల అందరికీ ఉంటుంది. ఇలా సొంత ఇల్లు ఉండాలని అనుకోవటంలో ఎటువంటి తప్పు లేదు. అయితే ఈ సొంత ఇంటి కల కొంతమందికి కలగానే మిగిలిపోతుంది. ఎంత కష్టపడ్డా సొంత ఇల్లు కట్టుకోలేని వారు చాలామంది ఉన్నారు. సొంత ఇల్లు కొందామన్నా కడదామన్నా సరిపడా ధనం ఉండదు. ఇంకొంతమంది దగ్గర డబ్బులు ఉన్నా ఏవో ఒక ఆటంకాలు ఎదురయ్యి ఇంటి నిర్మాణ పనులు ఆగిపోతాయి. ఇల్లు కొందాం అనుకున్న ఆటంకాలు ఎదురవుతాయి. ఇలా సొంత ఇల్లు కావాలనుకునేవారు ఆదివారం అష్టమి రోజు ఈ 4 రూపాయలతో ఒక చిన్న పని చేస్తే చాలు, సొంత ఇంటి కల నెరవేరిపోతుందని పెద్దలు అంటూ ఉన్నారు. మరి 4 రూపాయలతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు స్త్రీ పురుషుల్లో ఎవరికి ఎక్కువ అనురాగం ఉంటుందో తెలిపే పురాణ కథను విందాం. ఒకసారి ధర్మరాజుకు స్త్రీ పురుషుల్లో కుటుంబం పట్ల ఎవరికి ఎక్కువ అనురాగం ఉంటుంది అని సందేహం వచ్చింది. ఇదే విషయం అంపశయ్య మీద ఉన్న భీష్ముడిని అడిగాడు. దానికి భీష్ముడు నవ్వి, నీకొక కథ చెప్తాను, అందులో నీకు సమాధానం దొరకవచ్చు అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వము భంగస్వనుడు అనే రాజు ఉండేవాడు. అతను ధర్మ నిరతుడు, సత్యసంధుడు, ప్రజలను కన్న బిడ్డల కన్నా మిన్నగా చూసుకునేవాడు. అటువంటి రాజుకు సంతానం కలగలేదు. పున్నామ నరకం నుండి తప్పించడానికి ఒక పుత్రుడైనా లేడే అనే బాధతో ఆయన అగ్నిదేవుణ్ణి ప్రార్థించి అగ్నిస్తుత యుద్ధం చేశాడు. అగ్నిదేవుడు సంతుష్టుడై ఆ రాజుకు 100 మంది పుత్రులను అనుగ్రహించాడు. ఈ విషయం ఇంద్రుడికి తెలిసింది. దేవతల రాజైన తన అనుమతి లేకుండా భంగస్వనుడు యజ్ఞము చేసి 100 కుమారులను పొందటం ఆగ్రహం తెప్పించింది. అతడికి తగిన శిక్ష వేసి తన అహాన్ని చల్లార్చుకోవాలని అనుకున్నాడు. తగిన సమయం కోసం వేచి ఉన్నాడు. ఒకరోజు భంగస్వనుడు వేటకు వెళ్ళాడు. ఇంద్రుడు అదను చూసి అతడిని దారి తప్పేలాగా చేశాడు. ఫలితంగా ఆ రాజును గుర్రము ఏటో తీసుకుని వెళ్ళిపోయింది. ఇంతలో అతడికి బాగా దాహము వేసింది. అటూ ఇటూ చూడగా సమీపంలో ఒక కొలను కనిపించింది. వెంటనే రాజు గుర్రము దిగి కొలనులో నీటిని సేవించాడు.
స్ఫటికంలా స్వచ్ఛమైన నీటిని చూడగానే స్నానం చేయాలనిపించింది. అందులో మునిగాడు. మునిగి పైకి లేచేసరికి ఆ రాజు ఆశ్చర్యకరంగా స్త్రీగా మారిపోయాడు. మాయాచిత్తంగా ప్రాప్తించిన స్త్రీతత్వానికి రాజు చాలా చింతించాడు. ఈ రూపంతో రాజధానికి వెళ్ళి నేను నా భార్య పిల్లలకు పుర జనులకు ఎలా ముఖము చూపించగలను అని విచారించి, అయినా ఇలా అడవిలో ఉండలేను కదా అనుకుని చివరికి రాజ్యానికి వెళ్ళాడు. రాజ్యంలో మంత్రులను పిలిచి విషయము చెప్పి తన పెద్ద కుమారుణ్ణి రాజాభిషక్తుణ్ణి చేసి పుత్రులందరికీ రాజ్యాన్ని అప్పగించి తాను మాత్రము తపస్సు చేసుకోవడానికి అడవులకు పోయి అక్కడ ఒక ముని ఆశ్రమంలో నివసించసాగాడు. కాలక్రమంలో ప్రకృతి వైపరీత్యాన మునికి స్త్రీలాగా మారిన రాజుకు జత కుదిరి మోహించి వివాహమాడారు. స్త్రీగా ఆ ముని వలన అత్యంత బల సంపన్నులైన 100 కుమారులను పొందాడు. వారు పెరిగి పెద్దయిన తర్వాత ఆ 100 కుమారులను తీసుకుని రాజ్యానికి వెళ్ళి అక్కడ ఉన్న తన కుమారులతో, కుమారులారా, నేను పురుషుడిగా ఉన్నప్పుడు మిమ్ము కుమారులుగా పొందాను, స్త్రీగా ఉన్నప్పుడు ఈ నూరుగురులను కుమారులుగా పొందాను కనుక వీరు కూడా మీ సోదరులే. ఇక మీదట మీరంతా ఈ రాజ్యాన్ని పంచుకొని పాలించండి అంది. స్త్రీగా మారిన ఆమె ఒకప్పటి తమ తండ్రి గనుక పితృవాక్య పాలకులుగా తండ్రి మాట పాటించి వారు రాజ్యాన్ని పంచుకుని పాలించసాగారు. అది చూసిన ఇంద్రుడిని నేను ఈ రాజుకు కీడు చేద్దామనుకుంటే అది అతనికి మేలు అయ్యింది. ఎలాగైనా వీరి మధ్య భేదము కల్పించాలని సంకల్పించి ఒక బ్రాహ్మణి రూపం దాల్చి భంగస్వునికి పురుష రూపంలో కలిగిన పుత్రుల వద్దకు వెళ్ళి, రాజకుమారులారా, ఏమిటి ఈ వెర్రి? ఎవరెవరినో తీసుకువచ్చి వీరు మీ తమ్ముళ్ళు అని చెప్పగానే నమ్మేయటమేనా? అసలు వీరి తండ్రి ఎవరు? ఎవరికో పుట్టిన కుమారులు మీ తమ్ముళ్ళు ఎలా కాగలరు అని వారిలో కలతలు రేపాడు. అలాగే భంగస్వనుడు స్త్రీగా ఉన్నప్పుడు జన్మించిన కుమారుల వద్దకు వెళ్ళి లేనిపోని మాటలు చెప్పి అన్నదమ్ముల మధ్య ద్వేషము రగిల్చాడు. అన్నదమ్ములు బద్ధశత్రువులై ఒకరితో ఒకరు కలహించి యుద్ధము చేసుకుని చివరకు అందరూ మరణించారు. చనిపోయిన కుమారులను చూసి స్త్రీ రూపంలో ఉన్న భంగస్వనుడు గుండెలు బాదుకొని రోదించసాగాడు. ఇది చూడగా గమనిస్తున్న ఇంద్రుడు మరలా ఏమీ ఎరుగని వాడిలా బ్రాహ్మణ రూపుడై, అమ్మా, నీవు ఎవరవు, ఎందుకిలా రోదిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆమె తాను యజ్ఞము చేయటము, కుమారులను కనటము, అడవిలో దారి తప్పి కొలను నీరు త్రాగి స్త్రీగా మారటము, ముని ద్వారా కుమారులను కనటము పూసగుచ్చినట్లుగా చెప్పింది. అది విన్న ఇంద్రుడు తన నిజరూపంతో ప్రత్యక్షమై, రాజా, నేను ఇంద్రుడను. నీవు నా అనుమతి తీసుకోకుండా యజ్ఞము చేసినందుకు నీ మీద కోపించి ఈ కష్టాలు నీకు కలిగించాను అని చెప్పాడు. దానికి ఆమె, దేవా, అజ్ఞానంతో తెలియక పొరపాటు చేశాను. అయినా దేవతలకు అధిపతివైన నీవు పగ తీర్చుకోవడానికి నేను తగిన వ్యక్తినా? కనుక నన్ను దయతో రక్షించు అని వేడుకోగా ఆ మాటలకు కరిగిపోయిన ఇంద్రుడు, రాజా, నీకు నేను ఒక వరము ఇస్తున్నాను. నీవు పురుషుడిగా ఉన్నప్పుడు పొందిన పుత్రులనైనా లేక స్త్రీగా ఉన్నప్పుడు పొందిన పుత్రులనైనా బ్రతికిస్తాను. ఎవరి కావాలో నీవే కోరుకో అన్నాడు. అప్పుడు ఆమె సిగ్గుపడుతూ స్త్రీగా ఉన్నప్పుడు కలిగిన కుమారులను బ్రతికించమని కోరుతుంది.
ఆ మాట విని ఇంద్రుడు, అదేమిటి రాజా, మిగిలిన వారు నీ కుమారులు కాదా అని అడిగాడు. దానికి భంగస్వనుడు, వారు కూడా నా పుత్రులే, వారికి నేను తండ్రిని, వీరికి నేను తల్లిని. తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ గొప్పది కదా అని చెప్పింది. అప్పుడు ఇంద్రుడు సంతోషంతో, రాజా, నీ సత్యనిష్టకు సంతోషించాను, నీ కుమారులందరినీ బ్రతికిస్తాను అని. రాజా, నీకు ఇంకొక వరము కూడా ఇస్తున్నాను, నీవు పోగొట్టుకున్న పురుషత్వము తిరిగి ఇస్తున్నాను అని అన్నాడు. దానికి ఆమె, మహేంద్ర, నా కుమారులను బ్రతికించావు, అదే చాలు, నేను స్త్రీగానే ఉంటాను అంది. ఇంద్రుడు ఆశ్చర్యంతో, అదేమిటి రాజా, పురుషుడవైన నీవు స్త్రీగా ఉండిపోవడానికి కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు స్త్రీగా ఉన్న భంగస్వనుడు సిగ్గుపడి, మహేంద్ర, నేను స్త్రీగా ఉండటములో ఆనందపడుతున్నాను. ఇందులో ఉన్న తృప్తి నాకు పురుషత్వంలో లేదు. ఆ పురుషత్వంలో నాకు కనబడలేదు గనుక ఇలాగే ఉండిపోతాను అంది. దానికి దేవేంద్రుడు నవ్వి అలాగే అవుగాక అని ఆశీర్వదించాడు అని ధర్మరాజుకు చెప్పిన భీష్ముడు, ధర్మరాజా, ఇప్పుడు తెలిసిందా నీ ప్రశ్నకు సమాధానం అని అడిగాడు. స్త్రీ జన్మ యొక్క ఔన్నత్యం అర్థమైన ధర్మజుడు మౌనంగా తల పంకించాడు. ఒక ఆడది అంటేనే లోకాలు వణుకుతాయి. ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే సముద్రాలే ఎరిగిపోతాయి. ముగ్గురు ఆడవాళ్ళు కలిస్తే ఇంకేముంది, పట్టపగలే నక్షత్రాలు రాలుతాయి. అంటే స్త్రీ చాలా చాలా శక్తివంతురాలని భావం. ఇక ఆ వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక ఆ విషయంలోనికి వస్తే, సొంత ఇల్లు కావాలి అనుకునేవారు, సొంత ఇల్లు కొనుక్కోవాలి లేదా కట్టుకోవాలి అని ఆశపడేవారు రేపు ఆదివారం నాడు 4 రూపాయలు ఖర్చు పెట్టి ఒక పరిహారం చేయండి. ఖచ్చితంగా సొంత ఇల్లు కావాలనే మీ కోరిక తీరిపోతుంది. మరి ఏం చేయాలో చూద్దాం. దీనికి కావలసినది 4 రూపాయలు. 4 రూపాయలు ఖర్చు పెట్టి బిర్యానీ ఆకుల ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. బయట మార్కెట్లో బిర్యానీ ఆకుల ప్యాకెట్ అమ్ముతారు, దానిని కొని తెచ్చుకోండి. బిర్యానీ ఆకులు ఎంతో శక్తివంతమైనవి. పూర్వం మన పెద్దలు యజ్ఞాలు, హోమాలు చేసే సమయంలో ఎన్నో రకాల సుగంధ ద్రవ్యాలను వినియోగించుకునేవారు. వాటిల్లో బిర్యానీ ఆకులు కూడా ఒకటి. ఈ బిర్యానీ ఆకులతో ఎవరైనా సరే అదృష్టాన్ని పొందవచ్చు, కోరిన కోరికలను నెరవేర్చుకోవచ్చు. అసలు ఏం చెయ్యాలి అంటే, ఆదివారం రోజు సాయంత్రం చక్కగా స్నానం చేసి లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటిలోని అన్ని తలుపులు కిటికీలు మూసివేయండి. ఆ తర్వాత ఒక క్యాండిల్ని వెలిగించి పక్కన పెట్టి ముందుగా కొని తెచ్చుకున్న బిర్యానీ ఆకులు 5 తీసి వాటిని క్యాండిల్తో వెలిగించి కాల్చేయండి. అలా బిర్యానీ ఆకులు కాల్చేటప్పుడు వచ్చే పొగను ఇల్లంతా చూపించండి. అలా బిర్యానీ ఆకులు కాలుతున్నప్పుడు మీరు ఖచ్చితంగా చేయాల్సిన ఒక పని ఉంది. ఆ పని ఏమిటంటే మీ కోరికను చెప్పుకోవాలి. మీరు బిర్యానీ ఆకును కాల్చేటప్పుడు, అంటే 5 బిర్యానీ ఆకులను కూడా కాల్చేటప్పుడు మీ సొంత ఇంటి కల నెరవేరాలని దృఢంగా మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఎలాంటి కోరికలు ఉన్నా ఆ కోరికలు తీరాలని సంకల్పం చెప్పుకోండి.
అలాగే ఈ రోజు రాత్రి ఒక బిర్యానీ ఆకును తీసుకుని దాని మీద మార్కర్తో మీకు సొంత ఇల్లు కావాలి అని మీ కోరిక రాసి మీ తలదిండు కింద ఆ ఆకును పెట్టుకొని పడుకోండి. మరునాడు ఆ ఆకును తీసి ఎక్కడైనా పచ్చని చెట్టు కింద పాతి పెట్టండి. బిర్యానీ ఆకులతో ఇలా పరిహారం చేశారంటే మీకు ఎలాంటి కోరికలు ఉన్నా సరే తీరిపోతాయి. కానీ ఏది కోరుకున్నా జరుగుతుంది అనే నమ్మకంతో ఈ పరిహారం చేయాలి. ఇది చాలా సింపుల్ పరిహారం, కానీ బాగా పనిచేస్తుంది. ప్రతి ఆదివారం ఈ పరిహారం చేస్తూ ఉన్నారంటే తప్పక మీ కోరిక నెరవేరు తీరుతుంది. ఈ పరిహారాన్ని మొత్తం 10 వారాలు అంటే 10 ఆదివారాలు చేయాలి. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం అరుదైన రోజున ఈ పరిహారం పాటించి శుభ ఫలితాలను పొందండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.